తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. ఉద్యోగం పేరుతో ఓ మహిళను ఏడాదిన్నర కాలంగా వేధిస్తున్నారని కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది ఆ మహిళ. ఈ సందర్భంగా అరవ శ్రీధర్ దారుణాల్ని మహిళ బయటపెట్టింది. మాట్లాడాలి, కలవాలి అంటూ పలుమార్లు ఆమెకు ఫేస్బుక్ లో మెసేజ్ పెట్టాడు. దీంతో బాధితురాలు భయాందోళనకు గురైంది. తాజాగా ఆవిడ ఒక సెల్ఫీ వీడియో చేసి మీడియా కూడా అందించడం జరిగింది. అది వైరల్ అవుతోంది. సో మరి ఈ అరవ శ్రీధర్ విషయంలో జనసేన కావచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏ రకమైనటువంటి చర్యలకు ఉపక్రమిస్తోంది? దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మా ప్రతినిధి రమేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రమేష్, జనసేన పార్టీ ఏమైనా స్పందించిందా? అరవ శ్రీధర్, రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అరాచకము, అతని కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. ఏడాదిన్నరగా ఒక మహిళను వేధిస్తున్నాడు, లైంగికంగా హింసించాడు, పలుమార్లు అత్యాచారం చేశాడు, తర్వాత అబార్షన్ చేసుకోవాలి అని చెప్పేసి బెదిరించినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు పార్టీ తరపు నుంచి అటు కూటమి ప్రభుత్వం నుంచి కానీ ఎవరైనా స్పందించారా? అఫీషియల్ స్టేట్మెంట్ ఏదైనా ఇచ్చారా?
రోజా, తాజాగా జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఒక మహిళను వేధించినటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే రాజకీయంగా ఒకవైపు విమర్శలు వస్తూ ఉన్నాయి. మరోవైపు మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా ఈ ఘటనకు సంబంధించి ఇటు బాధితురాలతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అయితే జనసేన నుంచి దీనికి సంబంధించి ఇంతవరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే ఇంతవరకు రాలేదు. ఈ అంశానికి సంబంధించి జనసేన కూడా ఈ అంశంలో అసలు ఏం జరిగింది, ఈ వీడియోలో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, అదేవిధంగా ఈ వీడియో నిజమైనదేనా లేదంటే కావాలనే ఉద్దేశపూర్వకంగా జనసేనను ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా, అలా అన్ని అంశాలపైన కూడా ఇటు జనసేన పార్టీ వర్గాలు దృష్టి సారించినటువంటి పరిస్థితి అయితే ఉంది. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan కూడా ఈ అంశానికి సంబంధించి పార్టీ నేతల నుంచి సమాచారాన్ని కోరినట్టు తెలుస్తూ ఉంది. ఈ సంఘటనకు సంబంధించి ఇందులో వాస్తవాలు ఉన్నాయి, ఆ మహిళ చెప్పినటువంటి విషయాల్లో అని స్పష్టమైతే మాత్రం జనసేన ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మొదటి నుంచి చెప్తూ ఉన్నారు, ఇటు కూటమి ప్రభుత్వంలో మహిళలకి ఎవరికైనా ఇబ్బంది జరిగినా, ఎలాంటి కష్టం వచ్చినా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, వారిని ఆదుకుంటుంది. అదే సమయంలో మహిళలను వేధించే వారి విషయంలో కావచ్చు, మహిళలను ఇబ్బంది పెట్టేవారి విషయంలో కూడా చాలా కఠినంగా ఉంటామని మొదటి నుంచి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పైన ఎలాంటి ఆరోపణలు రావటం కావచ్చు, ఒక బాధిత మహిళ ఇటు స్వయంగా తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఎమ్మెల్యే వల్ల తాను ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను ఇటు బయట పెట్టినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే జనసేన పార్టీ నుంచి తీవ్రమైన చర్యలు ఉండే అవకాశం ఉన్నట్లయితే స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఈ ఘటన బయటికి వచ్చిన తర్వాత ఈ అంశానికి సంబంధించి రాజకీయంగా పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నాయి. ఇటు ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ నేతలు కూడా ఈ అంశంలో జనసేన ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలి, ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఒక డిమాండ్ అయితే తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యే ఎలాంటి సంఘటనల నేపథ్యంలోనే ఎలాంటి ఆడియో వీడియోతో దొరికినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ కూడా ఆ ఎమ్మెల్యేని పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి ఘటన ఉంది. అంతేకాకుండా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా అప్పట్లో పెద్ద ఎత్తున ఈ అంశానికి సంబంధించి విమర్శలు కూడా వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రంలో గత కొంతకాలంగా ఇటు మహిళల పైన వేధింపులు ఎక్కువయ్యాయి. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మహిళా ఉద్యోగులు కావచ్చు, మహిళలను కావచ్చు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వారిని హెరాస్ చేస్తూ ఉన్నారంటూ మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. గతంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఇలాంటి వ్యవహారాలతో బయటపడినప్పుడు వారిని కూడా పార్టీ అధిష్టానం తీవ్రంగా మందలించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఒక మహిళ స్వయంగా ఇటు ఆడియో కాల్స్, వీడియో కాల్స్, అదేవిధంగా ఏదైతే చాటింగ్ ఉందో వాట్సాప్ చాటింగ్, ఆ చాటింగ్ అందరినీ బయట పెట్టడం జరిగింది. అంతేకాకుండా తనని ఏ విధంగా అతను వేధించాడనే అన్ని అంశాలను కూడా స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరోవైపు ప్రస్తుతం రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రిగా ఉన్నారు. మహిళకు అన్యాయం జరిగినటువంటి నేపథ్యంలో హోంమంత్రి కూడా ఈ అంశం పైన స్పందించాలి, ఖచ్చితంగా మహిళకు న్యాయం చేయాలనే అంశాన్ని ఒక డిమాండ్ అయితే తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఘటన ఏదైతే జరిగిందో, ఈ వీడియో ఏదైతే బయటకు వచ్చిందో, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత జనసేన పార్టీ వర్గాలు కూడా ఈ అంశానికి సంబంధించి దృష్టి సారించాయి. అంతేకాకుండా ప్రస్తుతం జనసేన, టీడీపీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి పార్టీలు కూడా జనసేన ఎమ్మెల్యే పైన వచ్చినటువంటి ఆరోపణల విషయంలో లోతుగా పరిశీలన అయితే చేస్తూ ఉన్నారు. ఆ మహిళ చెప్పిన దాంట్లో ఎంతవరకు వాస్తవం, మహిళను నిజంగా అతను వేధించాడా, ఇబ్బందులు గురి చేశాడా, లేదంటే దీని వెనక ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా మహిళ బయటకు వచ్చేలాంటి వ్యాఖ్యలు చేయడానికి, అన్ని అంశాలపైన పూర్తి స్థాయిలో అంతర్గతంగా ఒక దర్యాప్తు అయితే జనసేన పార్టీ వర్గాల్లో జరుగుతుంది. అంతేకాకుండా కూటమి వర్గాల్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక అంతర్గత విచారణ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా ఈ అంశానికి సంబంధించి స్పందించడం జరిగింది. బాధిత మహిళతో మాట్లాడారు. బాధిత మహిళకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పారు. అంతేకాకుండా ఎవరైతే ఇలా ఇబ్బందులు పడుతున్నారో వారిని ఖచ్చితంగా ఇబ్బందులు పెట్టి వారిని పెట్టిన వారిని శిక్షిస్తామని కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో దీనిపైన అయితే ప్రత్యేకంగా అటు జనసేన పార్టీ కూడా దృష్టి పెట్టింది, కూటమి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది. అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా మహిళకు న్యాయం చేయాలి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత
ఇప్పుడు ఇదే అంశాన్ని వైఎస్ఆర్సీపీ ఒక అస్త్రంగా మలుచుకుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే టీడీపీలో ఆల్రెడీ గతంలో మనం చూసాము, ఒక ఇన్సిడెంట్ జరిగింది సేమ్ ఇలాగే. అప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఇలాంటి సేమ్ ఇన్సిడెంట్ జరిగితేనే టీడీపీ నానా యాగి చేసింది, ఇలాంటివి ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పి. సో అలాంటి సమయంలో ఇప్పుడు ఈ బయటకు వచ్చిన తాజాగా ఈ జనసేన ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఈ అంశము వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా ఇది ఒక అస్త్రంగా మిగలబోతుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా జనసేన కూటమి ప్రభుత్వము ఈ సదరు ఎమ్మెల్యేపై యాక్షన్ తీసుకుంటే కానీ వాళ్ళు దీనికి చెక్ పెట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది.
సో ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఎలాంటి సంఘటనలు 1-2 జరిగిన సందర్భంలో అప్పట్లో ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి పార్టీ నేతలపైన చర్యలు తీసుకోవాలని ఒక డిమాండ్ కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల వల్ల ఇటు మహిళలు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అస్త్రంగా తీసుకుంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేతలు కూడా ఈ అంశానికి సంబంధించి స్పందిస్తూ ఉన్నారు. మాజీ మంత్రి శ్రీవాణి కూడా జనసేన ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరోవైపు మహిళా మా ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి లాంటి వాళ్ళు కూడా ఈ ఘటన పట్ల చాలా సీరియస్ అవుతూ ఉన్నారు. ఆ మహిళకు న్యాయం చేయాలి, జనసేన ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలి, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఒక డిమాండ్ అయితే తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. ఇక రానున్నటువంటి రోజుల్లో కూడా ఈ అంశానికి సంబంధించి పెద్ద ఎత్తున మహిళలకు అండగా ఉండేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమ కార్యాచరణ కూడా రూపొందించే ఆలోచనలో కూడా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటన ఇప్పుడే జరగడం మొదటిసారి కాదు. గతంలో ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎలాంటి ఘటనతోనే దొరికిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా గతంలో chandrababu అధికారంలో ఉన్నటువంటి సమయంలో ప్రభుత్వ విప్పుగా పనిచేసి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక సీనియర్ నేతగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే కూడా గతంలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుని వేధించినటువంటి ఘటన కూడా ఉంది. ఈ ఘటనకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున అప్పట్లోనే విమర్శలు వచ్చాయి. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేల తీరు కూడా వివాదాస్పదమైంది. మహిళలను వేధించారని, మహిళలపైన దాడులు చేశారని అన్ని అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. వీటిపైన వైసీపీ మొదటి నుంచి పోరాటం చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ ఘటన బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో దీనిపైన కూడా పోరాటం చేయడానికి వైసీపీ సిద్ధమవుతుంది. బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళకు న్యాయం చేయాలని ఒకవైపు డిమాండ్ అయితే, మరోవైపు మహిళలను ఈ విధంగా వేధించి వారిని ఇబ్బందులు గురి చేసినటువంటి జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఒక డిమాండ్ కూడా తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు.
Right.
స్వయంగా pawankalyan గతంలో తాను మహిళలకు అండగా ఉంటాను, కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా తమ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు అని కూడా హెచ్చరించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని స్వయంగా ఎలాంటి సంఘటనలకు పాల్పడటం కావచ్చు, ఎలాంటి ఘటనలో పాల్గొని ఆరోపణలు ఎదుర్కోవడం కావచ్చు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా అస్త్రంగా మారుతాయి. వారి ఈ అంశానికి సంబంధించి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఆ పార్టీ ఎమ్మెల్యేను జనసేన నుంచి సస్పెండ్ చేసే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామంటారు.
Right.
అంతేకాకుండా ఆ మహిళ ఎవరైతే ఉన్నారో బాధిత మహిళ, ఆమెకు న్యాయం చేయాలని డిమాండ్ కూడా తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. ఇక ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వంతో పాటు జనసేన పార్టీని కూడా ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే అంశంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు జనసేన పార్టీ గత ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేసి 21 మంది చోట్ల విజయం సాధించింది. 100% స్ట్రైక్ రేట్ తో విజయం సాధించామని చెప్తున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం కానీ, ఇలాంటి లైంగిక వేధింపుల ఆరోపణలు రావడం కూడా ఇదే మొదటిసారి కాబట్టి pawankalyan కూడా ఈ విషయంలో ఖచ్చితంగా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆ పార్టీ పైన రానటువంటి రోజుల్లో కూడా ఈ అంశాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయంగా విమర్శలు చేయడానికి కానీ నిందలు ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి జనసేన కూడా ఈ విషయంలో సీరియస్ గానే రియాక్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది.
Right,
దీనికి సంబంధించి ఒక అంతర్గత విచారణ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
thank you Ramesh. మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.